ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలోని మంచినీటి సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఖాళీ బిందెలతో మహిళలు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. గ్రామాల్లో గత 20 రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని, దీంతో తాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, గ్రామంలో ఉన్న మంచినీటి పథకాలు సైతం నెలల నుంచి మరమ్మతులకు నోచుకోక తాగునీటి కోసం తీవ్ర అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు సైతం పట్టించుకోవడం లేదని, దీంతో బోరుబావుల నుంచి మంచినీటి తెచ్చుకుంటూ ఉన్నామని తెలిపారు. స్పందించి తమ గ్రామానికి మంచినీటి సౌకర్యం కల్పించాలని కోరారు. సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
మీ ఆఫీసులకు నీళ్ళు వస్తే సరిపోద్దా? సామాన్యులకు నీళ్ళు కావాలా? అయితాందని నిర్లక్ష్య సమాధానం ఏంటి?
ఇక్కడే కదా ఇప్పుడు మీ ఆఫీస్ నీళ్ళు వస్తానండి, ఎంఆర్ ఆఫీస్ నీళ్ళు వస్తాయి, ఇక్కడ నీళ్ళు వస్తాయి, ఇంకెందుకు వస్తానండి?
అయితాందని నిర్లక్ష్య సమాధానం ఏంటి?
మాకు రావట్లేదు. మీరు వాడుకుంటే బంద్ చేయండి, ఎక్కుతా అంటారు.
14
వస్తానే అంటారు. మరి మీరు బంద్ చేయండి, మీరు
20 నిమిషాలు కూడా నీళ్ళు రావటం లేదు. 10 నిమిషాలు కూడా నీళ్ళు రావటం లేదు.
మీకు ఎన్ని టైం అవుతుంది మీరు? అసలు ఎట్లా పెట్టినారు?
ఇంతకు ముందు ఎలా ఉండేది వాటర్ సమస్య, ఇప్పుడు ఎలా ఉన్నదో చెప్పండి మీరు.
అక్కడ పోయి చూద్దామండి. మీకు ఎట్లా పెట్టిండ్రు? వీళ్ళు కట్టించిండ్రు, మీకు కట్టించారు, వాళ్ళు కట్టించిండ్రు. వాళ్ళకి వస్తానే నీళ్ళు, మాకు వస్తలేవు. ఏమనంటే ఎక్కితే సాయంత్రంలో చూస్తే నీళ్ళు అక్కడ వెళ్ళిపోతాయి.
సామాన్య ప్రజలకు అందుబాటులోకి నీళ్ళు ఇవ్వడానికి గవర్నమెంట్ ఉన్నదండి.
నీళ్ళు ఎప్పుడు ఎక్కుతాయండి? ఎక్కుతాయి అవి
నీళ్ళు లేవు, ఏంటి పరిస్థితి?
5 సంవత్సరాలు వచ్చాయండి.
ఆవేశం కాదండి, ఆవేదన.
ఆవేశం కాదండి.
ఆవేశం కాదు ఇది, ఆవేదన.
సరేండి, సరే, ఆవేశం కాదండి.
మీ సమాధానం కరెక్ట్గా చెప్పండి. ఇది ఆవేదన, ఇది మంచినీళ్ళు లేక ఆవేదన, ఆవేశం ఏంటి?
మేము ఒక మాట చెప్తున్నామండి. ఇప్పుడు కాదు సార్, అంటే ఇంతకుముందు అంటే వేరు, ఇప్పుడైతే పైప్ అలిగింది అన్నారు మీరు. నేను చెప్తానండి, పైప్ అలిగి ఎన్ని చాలా రోజులైంది. అంతకు ముందు నుండి కూడా ఇప్పుడు చెప్పాను, 15 రోజులు 15 రోజులు అయిందండి. నీళ్ళు మాకు రావట్లేదు. అంటే ఇంతకుముందు ఇక్కడ బోర్ లేనప్పుడు మిషన్ బాగా నీళ్ళు ఎక్కినప్పుడు వచ్చినాయి కానీ మరి ఇప్పుడు అది ఇది మోటార్ కలెక్ట్ చేస్తేనే నిండుతుందని అంటాను. ఎట్లా అది? ఇప్పుడు బంద్ చేసినప్పుడు మీకు నీళ్ళు వస్తాయి, వాడుకుంటాను, వదిలేస్తాను. అవి నీళ్ళు ఎక్కినాయి సరిపోతలేదు. వీటికి ఇప్పుడు ఈ మూడింటికి వచ్చినప్పుడు మీరు కట్ బంద్ చేయకుండా ఉంటే వాడుకుంటే ఇష్టం వచ్చిన వాడుకుంటే నీళ్ళు ఎట్లా ఎక్కుతాయండి?
మూడాటికి 14 కష్టంలు పోతున్నాయి, ఒకటి కాదు.
ఎట్లా ఎక్కుతాయండి? అదే మిషన్ బాగా నీళ్ళు ఎక్కుతాయి.
14 లక్షలు చూపెడతా, అందరూ చూపెడతా, 14 లక్షలు పెడతా, వర్షం.
ఏదో మేము బతిలాడాక దీన్ని కూడా మోటార్ కలిపి ఉందంటే కలిపిండ్రు. కలిపినప్పుడు రెండు కలిపి ఎక్కినప్పుడు మీకు ఆడుకు.